హలో నమస్తే, welcome to my Yatra dream vlog Swapna. Saanvika మనం పోదాం. హాయ్ చెప్పు సాన్విక, హాయ్ చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా vlog చూడండి. చలో చలో మ్యారేజ్కి.
మ్యారేజ్ ముందు ఇలా చేస్తారండి మా దాంట్లో. ఇది వచ్చేసి మేలుపొళ్ళు అంటారు. ఇది మన దగ్గర మా మా తెలంగాణ సాంప్రదాయం ప్రకారం చేస్తారు. అది చాలా ఇంపార్టెంట్. అది చెయ్యంది పెళ్ళి చెయ్యరు. సో మంగళాయన వచ్చి చేస్తాడు. దాని తర్వాత ముత్తైదులు కలిసి అక్షంతులు వేస్తారు, ఆశీర్వచనాలు ఇస్తారు. సో ఇలా అయితే జరుగుతుంది చూడొచ్చు. మార్నింగ్ టైంలో మేమందరం మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాం, అందరం కూర్చున్నాం. నన్ను పిలిచారు, అయితే నేను వెళ్ళినాను అక్కడికి. సో అది ఇలా రైస్తో కింద మ్యాట్ మీద చేసి పెళ్ళైన వాళ్ళతోని కూర్చోపెడతారన్నమాట. అది చేస్తారన్నమాట. దాని తర్వాత శుభకార్యానికి అన్నిటికీ పనికి వస్తుందని ఇది ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. శుభకార్యం అన్నమాట ఇది. ఇప్పుడు పెళ్ళయ్యే అబ్బాయితోని పెళ్ళి పెళ్ళైన అబ్బాయి కూర్చొని ఉంటాడు. సో అలా కూర్చొని ఇలా చేస్తారు. సో ఇలా రైస్తోని వాళ్ళకు మేలుపొళ్ళు తీస్తారు. ఇది తెలంగాణ సాంప్రదాయం ప్రకారం చేస్తారు. ఇది చెయ్యంది పెళ్ళి జరగదు. ఇంకా ఇది ఇది చేసి చేసేది పెళ్ళికి ముందే. అన్ని చేసినాక నిద్రపోవద్దు అన్నమాట అబ్బాయి. సో పెళ్ళి జరిగే ముందు మార్నింగ్ టైంలో చేస్తారు. సో ఇలా చేస్తే వాళ్ళకు మంచిదన్నమాట, అబ్బాయికి అని అమ్మాయికి, పెళ్ళి అయ్యే వాళ్ళకు. సో మార్నింగ్ టైంలో ఇలా అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాము. ఉప్మా ఇచ్చారు. సో ఉప్మా చట్నీ తీసుకొని మేము వచ్చేసాము. ఇంకా టీ కూడా ఉండే. అన్ని క్యాటరింగ్కి ఇచ్చారు వాళ్ళు. Night two days two days food వాళ్ళు క్యాటరింగ్కి ఇచ్చారు. కొంచెం కూడా వర్క్ అనిపించలేదు. చాలా పీస్గా మార్నింగ్ లేసి మేము అందరం ముచ్చట పెట్టుకుంటా తినుకుంటా కూర్చున్నాము.
సాన్విక పికిల్ ఎట్లున్నది మేట?
అందరము మాకు ఒక సెపరేట్ రూమ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసాము అందరితోని.
బాగుందా సాన్విక?
మార్నింగ్ లేవంగానే మా అత్తమ్మ కూతుర్లు, మేము మార్నింగ్ టీ కాడ టీ టీ తాగడం, కలిసి ముచ్చట పెట్టుకోవడం, గేమ్స్ ఆడడం చాలా హ్యాపీగా అనిపించింది.
ఎట్లున్నది రా పిక్కలు? బాగుంది.
ఇది మా అత్తమ్మ వాళ్ళ పూజ గది. మా అత్తమ్మ చాలా అంటే చాలా పూజలు చేస్తుంది, తనకు ఇష్టం అన్నమాట. సో ఇలా అయితే ఈ తలంబ్రాల బియ్యం కురాడు కుండల కోసం ఇలా పెట్టారు. ఓడి బియ్యం అమ్మ పెట్టుకున్నది. మా
దేవుడు అనంత పద్మనాభ స్వామిది పెద్ద గుడి ఉందట ఇక్కడ, దగ్గరనే ఉందట.
వాళ్ళ ఇల్లు కింద ఫోర్ రూమ్స్ ఉన్నాయి, పైన ఇంకొక ఫ్లోర్ ఫ్లోర్ ఉంది. పైన కూడా టూ సైడ్ టూ ఫ్లోర్స్ ఇట్లా రా ఉన్నదన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉన్నదన్నమాట వాళ్ళకు హౌస్లో. సో ఇలా అయితే కుడాలు కుండలు అవుతున్నాయి, పూజ అవుతుంది, ఓడిబియ్యం పోస్తున్నారు. ఓడిబియ్యము తల్లిగారు పోస్తారు. సో మా నాన్న వాళ్ళ సొంత చెల్ల అన్నమాట, సెకండ్ చెల్ల, వాళ్ళ కొడుకుది పెళ్ళి అన్నమాట. ఈ అత్తమ్మ నన్ను చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకున్నది. సో అందుకే మేము అందరం ఇలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. ఇది రెంట్కు పగడీలు తెప్పించారు, అంటే బ్యాగ్ నిండా ఉండే పిల్లలందరికి కానీ పెద్దలకు అందరు పెట్టుకున్నారు. బాయ్స్ వాళ్ళందరూ చాలా బాగా కనబడుతుండే. సో మా బాబుకు ఇలా కట్టిస్తున్నాను. ఎలా కడుతున్నారో మీరు లాస్ట్ వరకు చూడండి. మంచిగా నీట్గా కట్టాడు, అది కొంచెం కూడా కదలకుండా కట్టాడు, చాలా బాగా కట్టారు. అక్కడ పిల్లలందరూ కట్టించుకున్నారు. అక్షజ్ కూడా ఇంటికి అంటే మేము బయటికి వెళ్ళేంత వరకు తను హెడ్ మీదనే ఉంచుకున్నాడు. కంఫర్ట్గా అనిపించింది అంట తనకు కూడా. చూడొచ్చు ఎంత టైట్గా మంచిగా కట్టాడు, ఊడిపోకుండా కట్టినాడు. చాలా తనకు చాలా ఇష్టంగా కట్టించుకున్నాడు.
ఇవి మళ్ళా వీళ్ళు తీసుకెళ్తారా అన్నయ్య?
పగడి అన్నది నార్త్ సైడ్ మ్యారేజ్లో పెట్టుకుంటారు.
కిరాయికేనా ఇవి పగిడీలు?
సో వీళ్ళు వీళ్ళు కూడా పెట్ పెట్టించారు. మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, కానీ పగడి అనేది ఒక ఫ్యాషన్ స్టైల్ లాగా అక్కడ వాళ్ళకు ఇష్టం అన్నమాట. సో అక్కడ అందరు పెట్టుకుంటున్నారు. అయితే అక్షజ్ కూడా నేను కట్టించాను. సో ఇలా అయితే మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము. సో మ్యారేజెస్ అంటే ఇలానే ఉంటాయి కదండి, చిన్న చిన్నవి అన్నీ. ఆ ఇంట్లో పెళ్ళికి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. పె ఇంటి పెళ్ళి ఎవరైతే ఇంట్లో పెళ్ళి ఉంటుందో వాళ్ళు చాలా తక్కువ ఎంజాయ్ చేస్తారు. ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఊరికే ఎప్పుడు ఏదైనా ఒక మ్యారేజ్ అవుతుంది కదా, సో బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో ఈసారి నేను ఎక్కువ బయట నుంచి వచ్చిన కాబట్టి నేను మ్యారేజ్ ప్రతి ఒక్కటి మూమెంట్ ఎంజాయ్ చేస్తూ పోయాను. చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ పిల్లలు కూడా చాలా మంచి టైం స్పెండ్ చేసినాం. ఉన్న టైం అయినా కానీ మేము అందరం మంచిగా ఎంజాయ్ చేసాం. సో ఈ పగడి అయితే పూర్తి అవుతుంది. నార్త్ సైడ్ కానీ ఎక్కడ అంటే నార్త్ సైడ్ చాలా ఇంపార్టెంట్. ఇంకా ఆ కాలంలో కూడా మ్యారేజెస్కి ఇది ఒక ఆనవాయితీలాగా ఉంటుండే. సో ఇప్పుడైతే చాలా తక్కువ అందరు పెట్టుకోవడం, కానీ వీళ్ళు ఇప్పుడు మంచిగా అనిపిస్తుండే మ్యారేజెస్లో పెట్టుకుంటున్నారని వాళ్ళు ఇలా స్టార్ట్ చేశారు. అక్షజ్ అయితే తనకు చాలా అంటే చాలా నచ్చింది. ఆ డ్రెస్ కూడా తనకు సూట్ అవుతుండే, తను హ్యాపీ అయ్యాడు.
నిల్చో, ఇటు చూడు, ఫోటో తీస్తా.
తను ఫొటోస్ కూడా దిగాడు. మా మమ్మీ వచ్చింది.
इसको आगे करना पड़ता क्या?
మా మమ్మీ వచ్చి నాదొక ఫోటో తీయవా అని చెప్పేసి నిల్చున్నది మా మమ్మీ. మా మమ్మీ.
ఇటు చూడు. పగడి వేసుకున్నాడు.
ఇదేంటి? పగడి అంటారు దీన్ని. అది కూడా
సో ఇలా అయితే వెడ్డింగ్కి వచ్చేసాము మేము. ఇలా లోపల ఎంట్రన్స్ ఇలా ఉంది, ఎంత బాగుందంటే చాలా బాగా చేశారు. ఇలా ఫొటోస్ పెట్టిర్రు, వాళ్ళ ఫోటో షూట్ వీడియో షూట్ అయింది కదండి అక్కడ. సో అక్కడ మధ్యలో ఇలా వినాయకుడు పెట్టిర్రు, అందరు అందరు కలిసి ఫొటోస్ దిగుతుండే. నేను అక్షజ్ కూడా ఫొటోస్ దిగాం, రీల్స్ చేసాం, చాలా బాగా అనిపించింది. సో ఇలా అయితే చూడండి. మీరు మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి నాది my yatra dream vlog Swapna చూసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది నాది, అక్కడికి వెళ్ళి నా వీడియోస్ రీల్స్ చూడొచ్చు. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి, అప్పుడు నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ఇలా అయితే ఫంక్షన్ హాల్ చాలా అంటే చాలా పెద్ద ఉంది. ఇది ఫుడ్ ఏరియా, అది వచ్చేసి marriage area. So wedding start అవబోతుంది. సో మేము అందరం ఒక్కొక్కరు, నేనే అంటే స్టార్టింగ్లో మేము వచ్చినాం అన్నమాట, మా నానమ్మ, మా నాన్న వాళ్ళ అమ్మ. సో ఇలా అయితే మా నానమ్మని చూపించాను మీకు. లాస్ట్ vlog కూడా చూపించాను, మీరు లాస్ట్ vlog వెళ్ళకుండా చూడండి. చాలా అంటే చాలా ఫన్ చేసాము మేము. సో ఇలా అయితే అందరం కలిసి నిల్చున్నాము. ఇలా అందరం ఇలా వెయిట్ చేస్తున్నాము అమ్మాయి అబ్బాయిది. సో మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇలా ఉంది. సో మా మా చెల్ల కూతురు ఇంకా అక్షజ్ మా అమ్మ ఫోటో తీ, మా మా ముగ్గురిది ఒక ఫోటో తీ అని చెప్పేసి అంటుంటే ఒక ఫోటో తీసాను. అయితే అమ్మాయి అబ్బాయిది ఎంట్రన్స్ ఇలా ఉండే, చాలా బాగా చేశారు. సో ఇక్కడైతే మా సిస్టర్, మా అమ్మ, సిస్టర్ వాళ్ళ కూతురు, ఇంకా మా నానమ్మ, మేము అందరం ఒక్క కాడ కూర్చున్నాము. ఇలా చాలా బాగా అనిపించింది. కానీ మ్యారేజ్ అంటే మంచి ఫన్, మంచిగా హ్యాపీనెస్ అనిపించింది అందరితో కలవడం. పెళ్ళైనాక మనం వెడ్డింగ్కి అటెండ్ అవ్వడం చాలా తక్కువ, ఎందుకంటే తల్లిగారి వెడ్డింగ్ అటెండ్ అవ్వడం చాలా తక్కువ. ఏదైనా ఒక పని ఉంటుంది, కానీ అటెండ్ అయినప్పుడు మాత్రం అందరితో కలవాలనిపిస్తుంది. సో ఇలా ఫుడ్ అయితే చాలా బాగా పెట్టిర్రు, దాల్ తడకా పెట్టిర్రు, దహి వడ పెట్టిర్రు, చాలా వరకు ఫుడ్ ఎంజాయ్ చేసాము మేము. ఫుడ్ అందరం కలిసి తిన్నాము. మా మేనత్త కూతుర్లు మేము అందరం అందరం కలిసి తిన్నాము. నీట్నెస్ కూడా చాలా బాగుండే. ఇలా అయితే ఫుడ్ తినేసి మేము ఇక తొందరగా బయలుదేరినాం, ఎందుకంటే మాకు మళ్ళీ రిటర్న్ అవి అయ్యేది ఉండే, మా సిస్టర్కి ట్రైన్ ఉండే. సో అందుకోసం మేము తొందర తొందరగా ఫుడ్ ఫినిష్ చేసేసి వెళ్ళినాం. అబ్బాయి అమ్మాయికి దూరం చే ఆశీర్వాదం ఇచ్చిన, ఎందుకంటే మాకు టైం లేకుండే. దహి వడ అయితే చాలా టేస్టీగా, దహి వడ స్వీట్ ఉండే, దహి చాలా మంచిగా ఉండే. సో ఇలా కర్డ్ వడ వేసి వడ మీద ఇలా కర్డ్ వేసి దాని మీద ఈ మసాలా జల్లిరు. ఇంకా స్వీట్ చట్నీ వేసారు, ఇచ్చారు. చాలా బాగుండే, టేస్టీగా ఉండే దహి వడ తినడానికి. ఇంకా అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుండే. మ్యారేజ్ చూడడానికి వచ్చేసాము మేము, మ్యారేజ్ చూసేసాము. మ్యారేజ్ కూడా చాలా బాగా జరిగింది, పీస్గా జరిగింది. అందరం కలిసి ఎంజాయ్ చేసాము.
హాయ్. ఏమని పాప ఇక్కడనే ఉంది కదా. ఏమంటే అత్తమ్మ నేను పెళ్ళికి వచ్చిన మా ఫ్యామిలీతో.
మ్యారేజ్ అయిపోయినాక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి పడుకున్నాం. మార్నింగ్ బస్ స్టాండ్కి వెళ్ళాము. అమ్మ మమ్మల్ని డ్రాప్ చేయడానికి బస్ స్టాప్కి వచ్చింది. సో బస్ రావడానికి టైం ఉంది. సో ఇలా తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ దాటుతుంది. బఠానీలును ఇలా శనగలు ఉంటాయి, అవి తీసుకున్నాను. మా అమ్మ పూరీలు ఆలు కర్రీ కంకులు.
దాన్ని కొంచెం ఉండని గుడికి వెళ్ళేదాకా దాన్ని బతుకని, దాన్ని ఇప్పుడే చంపకు పెన్నుని.
అమ్మకి ఇది ఇండియన్ ఓషన్ అని రాసి ఉండే ఆడ.
గోదావరి నది బిడ్డ, మన పెద్ద నది అన్నమాట.
సెలేమా ఒళ్ళే వయ్యారమా, నవ్వే మందారమా, నన్నే కాజేసేనమ్మా. పట్టు చీరల్లో చందమామ, ఏడు వన్నెల్లో వెన్నెలమ్మ, కన్నె రూపాన కోనసీమ, కోటి తారల్లో.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు నాతో మాట్లాడండి. Thank you, thanks for watching. మళ్ళీ కలుద్దాం.